శ్రీమతి రామానుజ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళే శరణం. అందరికీ మార్గళి మాసం తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఈరోజు మనము మా మొదటి పాశురమైనటువంటి మార్గళి తింగల్ యొక్క అనుభవం చేయబోతున్నాం. అయితే దీని యొక్క అవతారికై ప్రతి పాశురానికి కూడా ఒక అవతారికై అనేది ఉంటుంది. దీని యొక్క అవతారికై మనం చూసినట్టయితే ఇందులో మనకి తాయార్ ఈ నోమును చేసుకోబోయేటటువంటి రోజు అంటే ఈ నోము కాలాన్ని కీర్తిస్తూ ఉన్నారు. ఈ మనం ధనుర్మాసాన్ని కీర్తిస్తూ ఉన్నారు. అదేంటో మనం ఇప్పుడు చూడబోతున్నాం. మొదటిగా పాశురాన్ని అనుసంధించుకుందాం. మార్గళి తింగల్ మది నిరైందనన్నాలాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నీరళయీర్ சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்கால் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் కార్మేణిச் సంగన్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగళ పడిందేలో రెంపావా. ఎంతో చక్కగా ఉన్నటువంటి పాట. దీని యొక్క ప్రతిపదార్థం మనం చూద్దాం. అలానే కూడా దాని యొక్క వ్యాఖ్యానాన్ని కూడా చూసేద్దాం. మార్గళి తింగల్ మార్గశిర మాసము. ఏంటి మార్గశిర మాసం యొక్క గొప్పతనము అని మన పూర్వాచార్యులు చెప్తున్నట్టయితే, మాసాన మార్గశీర్షం అని పెరుమాళ్ స్వయంగా గీతాలు తనుని మార్ మాసాలన్నింటిలో కూడా మార్గశీర్ష మాసం తానే అనే విషయాన్ని చెప్పారు. అలానే మనకి దక్షిణాయనం అనేది దేవతలకి రాత్రిగాను, ఉత్తరాయణం అనేది దేవతల పగలుగాను మనము చెప్తూ ఉంటారు. ఈ మధ్యలో వచ్చేటటువంటి కాలం అంటే ఉత్తరాయణానికి ముందుగా వచ్చే కాలంని బ్రహ్మముహూర్తంగా చూస్తాం. సూర్యోదయాన్ని ముందున్న కాలం బ్రహ్మముహూర్తం. అలానే దేవతలకి ఇది బ్రహ్మముహూర్త కాలము కాబట్టి ఈ వ్రతాన్ని చేయడానికి అనుకూల సమయము అని చెప్తున్నారు. మది నీరైంద అంటే చంద్రుడు నిండుకునేటటువంటి పక్షము శుక్లపక్షం. సరే, మాసం గురించి చెప్పారు, పెరుమాళ్ దాని గురించి చెప్పారు కాబట్టి పక్షం గురించి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని చూసినట్టయితే కృష్ణపక్షంలో చీకటి ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ అందరూ కలిసి వెళ్తున్నప్పటికీ కూడా ఒకరినొకరు అనుభవించకుండా కింద ఏమి జరుగుతుంది అనే విషయాన్ని ఎక్కువగా గమనిస్తుంటారు. అదే శుక్లపక్ష కాలంలో చంద్రుడి యొక్క కాంతి ఎక్కువగా ఉన్న కాలం కాబట్టి దీంట్లో ఏంటంటే ఒకరిని భాగవతులు అందరూ కలిసి ఆనందంగా వెళ్తూ ఉన్న సమయం కాబట్టి ఈ కాలానికి వైభవాన్ని చెప్పారు. నన్నాలాల్ మంచి రోజు. ఎందుకు ఇది మంచి రోజు అంటే మనం అవతారికలు చూసాము. మొదట గోప పెద్దలు అందరూ ఒప్పుకోనటువంటి కాలము. ఇప్పుడు ఏంటంటే గోప పెద్దలే స్వయంగా వెళ్ళండి, మీరు వ్రతం చేయండి, కృష్ణుడితో కలిసి ఉండండి అని చెప్తున్నారు. దీనికన్నా శుభదినం ఇంకేమి ఉంటుంది అని చెప్తున్నారు. నన్నాలాల్ నీరాడ పోదువీర్.
సరే, దీనికన్నా ముందు అసలు మొదటి నుంచి కాలం కాలం అని చెప్తున్నారు. మాసం గురించి చెప్పారు, పక్షం గురించి చెప్పారు, అలానే ఆ రోజు గురించి చెప్పారు, మంచి రోజు అని చెప్తున్నారు. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది అంటే వారి లోపల ఉన్నటువంటి పెరుమాళ్ పట్ల ఉన్నటువంటి ఆ విరహతాపం ఏదైతే ఉందో, వారు పెరుమాళ్ళు ఎప్పుడు కలవబోతున్నారు, ఆ సమయం మంచి సమయం, ఆరు నెలే మంచి నెల, ఆ పక్షమే మంచి పక్షము అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. అలానే నీరాడ పోదువీర్. నీరాడ అంటే ఏంటంటే పెరుమాళ యొక్క అనుభవంలో స్నానం చేయడానికి. సాధారణంగా మనకి ముందు కాలంలో ఉన్న గ్రంథాలు ఏం చెప్తారు అంటే, పూర్వాచార్యుల గ్రంథాలు ఏమని చెప్తారంటే, నాయకి నాయకుడు విరహతాపం ఒకవేళ అనుభవిస్తున్నట్టయితే, అంటే ఒకరినొకరు వేరైపోయినటువంటి ఆ నొప్పి ఏదైతే భరిస్తుంటారో దాన్ని ఉపశమనించుకోవాలి అంటే స్నానం చేయాలి అని చెప్తున్నారు. ఒక చల్లనైనటువంటి కొలంలోకి దిగి స్నానం చేయాలి. అలానే ఈ నీరాటం అనేది పెరుమాళ యొక్క కౌగిలింతగా వారు భావించి చేస్తారు అని మన పూర్వాచార్యులు చెప్తుంటారన్నమాట. అలానే ఈ నీరాటం అనేది అనాథంగా సంసారంలో ఉండిపోయినటువంటి జీవాత్మలకి ఇప్పుడు విరహతాపం ఏర్పడి తాను ఉపశమనించుకోవడానికి పెరుమాళ అనుభవంలోకి మునుగుతున్నారు అని భావించాలి అని పూర్వాచార్యుల యొక్క వాక్యం. పోదు వీర్ పోదుమెనో నేరళీర్, పోదు వీర్ పోదుమెనో. సరే, ఈ నీరాటానికి ఎవరు రావచ్చు అంటే ఎవరైనా అర్హులే, పెరుమాళ్ళతో కలవాలి అనే ఆశ కలిగిన ఎవరైనా అర్హులే అనే విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. దీనికి సంప్రదాయంలో ఒక చక్కని ఉదాహరణ ఉంది. పూర్వము సీతమ్మ వారు రావణాసురుణ్ణి సైతం రాముడి పక్షంలో రమ్మని ఆహ్వానించారు. కాబట్టి పెరుమాళ్ పక్షంలో మనం ఉండడానికి అర్హత సంపాదించాల్సిన అవసరం లేదు. మనంతల మానవుగా వెళ్ళే ఆ ఆశ ఏదైతే ఉంటుందో అదే అర్హతగా చెప్తున్నారు. నేరెళీర్ అంటే చక్కనైనటువంటి ఆభరణాలు ధరించి ఉన్నారు. ఎందుకు ఈ ఆభరణాలు ధరించి ఉన్నారు? పెరుమాళ్ళతో వేరై ఉన్నారు, వీరికి ఇప్పుడు ఆభరణాలు అవసరమా అంటే ఆభరణాలు దేనికోసం ధరించారు అంటే ఏ క్షణమైనా కృష్ణుడు ఎక్కడి నుంచైనా రావచ్చు, నన్ను హత్తుకోవచ్చు. ఆ హత్తుకున్న క్రమంలో వారికి నేను ఒక భోగ్య వస్తువుగా ఉండాలి అంటే పెరుమాళ్ళకి మనం భోగ్యంగా ఉండాలి అనేటటువంటి కోరికతో నీరా నేరెళీర్ అని చెప్తున్నారు అన్నమాట. సీర్మలకు మాయప్పాడి అని చెప్పడంతో ఏంటంటే సంపదతో తులుతూగుతున్నటువంటి, సంపదతో నిండినటువంటి ఆయప్పాడి. ఏం సంపద అంటే వైకుంఠంలో సైతం పెరుమాళ యొక్క అన్ని గుణాలు ఉండవు. వైకుంఠంలో పెరుమాళ యొక్క పరత్వం ఉంటుంది, సౌలభ్యం అనేది ఉండదు. సౌలభ్యం అంటే ఏంటి అంటే ఏదైతే భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మనలాంటి వా భక్తులు భక్తులని కేటగిరీలో చెప్పుకోవడం తప్పు, కానీ మనలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారిపైన జాలి చూపించాలి, నిత్యసూరులకు ఆనందం కలిగించాలి. ఇప్పుడు మనం ఒకరి మీద జాలి చూపించాలంటే వారు ఒక తక్కువ స్థితిలో ఉండాలి. వైకుంఠంలోనూ అలాంటి వారు ఎవరూ లేరు. కాబట్టి సంపూర్ణమైన గుణములు అన్నీ కలిగి ఉన్నటువంటిది ఈ లీలా విభూతిలోనే. అందులోనూ విభవాధారమైనటువంటి ఆయపాడిలో ఎన్నో లీలలు, ఎన్నోగా ఎన్నో అనుభవాలు ఇచ్చారు పెరుమాళ్ళు అక్కడికి. కాబట్టి సీర్మల్గం ఆయపాడి అని చెప్పారు. అలానే సెల్వ చిరుమీర్కాల్, లక్ష్మీ సంపన్నులైనటువంటి గోపికలు. ఏం లక్ష్మీ సంపద అంటే పెరుమాళ్ళతో కూడి ఉండేటటువంటి లక్ష్మి, ఏదైతే పెరుమాళ్ళతో ఉన్నటువంటి సంబంధం అనే లక్ష్మి, ఆ సంపన్నులు వీరు అని చెప్తున్నారు. సిరుమీర్కాల్ అంటే పెరుమాళ్ళ యొక్క అనుభవానికి వయసు అయినటువంటి వారు కాకుండా, మరీ తక్కువ చిన్నపిల్లలు కాకుండా సరైనటువంటి వయసులో ఉన్నటువంటి వారు సిరుమీర్కాల్. కూర్వేల్ కొడంతొలినన్ నందగోపన్. కూర్వేల్ కొడంతొలినన్ అంటే ఏంటంటే ఓ పదునైనటువంటి వేలాయుధాన్ని ధరించినటువంటి వారు. సరే, ఎందుకు వేలు, ఎందుకు ఈ పల్లాన్ని పట్టుకొని ఉన్నారు, అసలు ఆ వేలాయుధం దేనికి అనే విషయాన్ని మన పూర్వాచార్యులు హాస్యాస్పదంగా ఒక విషయం చెప్తారనమాట. చీమని కూడా సింహంలా వేటాడడానికి అని చెప్తారు. ఎందుకు వేటాడాలి అంటే కృష్ణుడికి ఎక్కడ హాని కలుగుతుందో అనేటటువంటి ఆ ఆర్వంతో ఆ నందగోపుడు అంట ఏం చేస్తుంటాడంట అంటే ఓ పదునైన వేలు పట్టుకొని ఆయనకి ఏది చేయడం, ఆ వేలుని ఎలా వాడాలో తెలియదు, ఆ బల్లాన్ని ఎలా వాడాలో తెలియదు, కానీ ఆ వేలుని ఆ చీమ వైపు చూపించి కృష్ణుడిని బాధిస్తావా అని చెప్పేసి తరుముతూ ఉంటారంట. అంటే పెరుమాళ్ళ యొక్క అనుభవానికి, పెరుమాళ్ళ యొక్క కైంకర్యానికి కాదేది అనర్హం. మనం పూర్తిగా అన్నీ తెలుసుకొని చేయాల్సిన అవసరం లేదు. మనం చేసేది పెరుమాళ్ళు స్వీకరిస్తారు. పూర్తి మనసుతో చేస్తే ప్రతిదీ స్వీకరిస్తారు. నందగోపన్ కుమరన్ అంటే నందగోపాలుడి యొక్క కుమారుడు. ఎందుకు ఇక్కడ ఈ మాటను చెప్పారు? నందగోపన్ కుమరన్ అంటే ఏంటంటే, సాధారణంగా పెరుమాళ్ళు ఎప్పుడైతే మనకి దర్శనమిస్తారో వారు పూర్తిగా ఒక ఆట స్వభావంలో ఉంటారు. అంటే మనకి ఒక చిలిపి చేష్టలు చేస్తూ అటు ఇటు గెంతుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నందగోపాలుడి కుమారుడు అని చెప్తున్నామో అప్పుడు ఏంటంటే పెరుమాళ్ళకు ఒక బాధ్యత అనేది ఏర్పడుతుంది. నువ్వు కృష్ణుడివి కాదు, నందగోపాల కుమారుడివి. అంటే నందగోపాలుడికి ఏదైతే ఆ గొప్పతనం ఉందో దాని యొక్క బాధ్యత కృష్ణుడికి ఏర్పడుతుంది. మనం అనుగ్రహించడంలో వారు దానికి ఒక బాధ్యతను గుర్తు చేస్తున్నారు గోదాదేవి.
ఏరార్ந்த కన్ని యశోదై ఇల్లం చింగం అంటే ఏంటంటే అందమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి యశోదాదేవి. అందమైనటువంటి నేత్రాలు ఎందుకున్నాయి యశోదాదేవికి అంటే ఎప్పుడూ కృష్ణుడిని కంట పెడుతూ ఉండేటటువంటి యశోదాదేవికి ఆ కళ్ళు కళ్ళు ఏవైతే ఉంటాయో అవి అత్యంత మనోహరంగా ఉంటాయి. కృష్ణుడిని చూసేటటువంటి కళ్ళే కళ్ళు అని కదా మన కులశేఖరాల వారు అనుగ్రహించారు. కాబట్టి అటువంటి కళ్ళు కలిగినటువంటి యశోదాదేవి. యశోదై ఇలం సింహం అంటే ఏంటంటే తండ్రి దగ్గర వినయంగా ఉంటాడు, యశోదాదేవి దగ్గరకు వచ్చేసరికి ఆ చిలిపి చేష్టలు అనేవి వస్తుంటాయి అన్నమాట. అంటే ఆ యశోదాదేవి కంట్లలో ఎప్పుడు ఉండాలి అంటే ఆ చిలిపి చేష్టలు చేస్తూ ఉండాలి. అలానే కార్మేణి చంగన్, కార్మేణి అంటే నల్లని తిరుమేని. ఎటువంటి తిరుమేని అంటే దయతో నిండినటువంటి నలుపు చేత వచ్చినటువంటి తిరుమేని. పెరుమాళ్ళు నల్లని వాడు ఎందుకు అయ్యాడు అంటే ఎలాగైతే పూర్తిగా నిండుకున్నటువంటి మేఘం నల్లగా ఉంటుందో అలానే దయతో నిండుకున్నటువంటి పెరుమాళ్ళు నల్లగా ఉంటారు అని మన పూర్వాచార్యుల అనుభవం. అలానే శంఖన్, శంఖన్ అంటే ఏంటంటే ఎర్రని తామర వంటి నేత్రాలు. ఈ నేత్రాలకి ఉన్నటువంటి వైభవం ఏంటి అనే విషయాన్ని మనం చూసినట్టయితే ఆ నల్లని శరీరంలో కారుణ్యం చూపించం, వాత్సల్యం చూపించేటటువంటి కళ్ళు, కళ్ళతో కటాక్ష వీక్షణం చేస్తేనే అనుగ్రహం అని చెప్పి ఎక్కడో చూ ఎన్నో చోట్ల చెప్పారు. ఆ కటాక్ష వీక్షణం చూపించేటటువంటి కళ్ళు వాత్సల్యానికి గుర్తు కాబట్టి శంఖన్ అని చెప్తున్నారు. ఆ నల్లని శరీరం ఆ ఎర్రని కళ్ళు ఎందుకు చెప్పారు ఇక్కడ అని చెప్తే ఆ నల్లని మేనితో నన్ను హత్తుకోవాలి, ఎర్రని కళ్ళతో మమ్మల్ని చూడాలి, కటాక్షించాలి అనే వివరాన్ని మన పూర్వాచార్యులు అందిస్తున్నారు. కతిర్ మదియం బోల్ ముగత్తాన్ అంటే సూర్యుడు వంటి ముఖము, చంద్రుడు వంటి ముఖము. అయితే సూర్యుడు ఉండాలి, చంద్రుడు ఉండాలి, కానీ రెండు కలిపి చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు అంటే సూర్యుడిలాగా శత్రువులకి భీకరంగా ఉండేటటువంటి తిరుముఖము, అలానే భక్తుల దగ్గరకు వచ్చేసరికి మదియం బోల్ ముగత్తాన్ అంటే ఆ చంద్రుడి వంటి కాంతులు వెదజల్లుతుంది. కాబట్టి ఏకకాలంలో శిక్షించగలుగుతారు, రక్షించగలుగుతారు, అటువంటి ముఖము కలిగినటువంటి పెరుమాళ్ అని చెప్తున్నారు. నారాయణనే నమక్కే పరై దర్వాన్, నారాయణుడు మనకి పరై అనే వాద్యాన్ని ఇస్తారు. ఇక్కడ మరి నారాయణ అనే శబ్దం ఎందుకు చెప్పారు? అక్కడ ఉన్నది కృష్ణుడు. కృష్ణుడే మా కృష్ణనే నమక్కి పరై తర్వాన్, కర్ణనే నమక్కు పరై తర్వాన్ అని చెప్పొచ్చు కదా. నారాయణ శబ్దాన్ని ఎందుకు చెప్పారు ఇక్కడ అంటే మన పూర్వాచార్యులు ఇక్కడ ఏం చెప్తారు అంటే ఆ నారాయణ శబ్దాన్ని మనకి ఆ వ్రత సంపూర్తి కోసము పెద్దలు అనుగ్రహించారు ఆ గోదాదేవికి, కాబట్టి దానికి చెప్తుంది. లేదంటే నారాయణ నామం చెప్తే మనకి ఆ ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తి జరుగుతుంది అని వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడైనా ఆపదలో ఉంటే నారాయణ అని చెప్పు, లేదంటే నీకు ఏదైనా కావాలంటే నారాయణ అని చెప్పు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఉపదేశించి ఉంటారు అని మన పూర్వాచార్యుల యొక్క వాక్యము. అలానే పారోర్పు కూడా పడిందేలో రెంబావాయ్, లోకమంతా కీర్తించే విధంగా. ఇక్కడ లోకంతో ఏం సంబంధం గోదాదేవికి అంటే, ఏదైతే ఆ నందగోపాలులు ఆ గోప వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు మొదటిగా తాయార్ని పెరుమాల్ని కలవనివ్వలేదు, అంటే గోపికల్ని పెరుమాల్ని కలవనివ్వలేదు. వారే ఇప్పుడు ఓ బంగారు బాట కల్పించి పెరుమాళ్ళతో కలి కల్పించి అలా చేస్తున్నారు కదా. అటువంటి పెరుమాళ్, అటువంటి పారోరు పుగలు అంటే అందరూ కీర్తించే విధంగా, ఊర్లో ఉన్న వారందరూ కీర్తించే విధంగా పుగ పారోరు పుగడ పడిందేలో రెంబావాయ్, అలా చేసే విధంగా మనం సంకల్పించాలి. మనం పెరుమాళ్ నుంచి ఆ పరై అని చెప్పేటటువంటి పరంపదాన్ని పొందాలి అనే విషయాన్ని గోదాదేవి సంకల్పించి, ఇది మా సంకల్పము, పడిందేలో రెంబావాయ్, ఇది మా యొక్క ఆలోచన అని చెప్పి గోదాదేవి ఈ యొక్క పాశంలో మనం అనుగ్రహిస్తుంది. ఒకసారి పూర్తిగా పాశ్రాన్ని చూద్దాము. ఒక క్రిస్ప్ అవుట్ అండ్ అవుట్ మీనింగ్ని ఒకసారి చివరిసారిగా ఒకసారి అనుభవిద్దాం. మార్గశిర మాసములందు శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ శుభదినాన్న మనకి ఆ ఓ గోపికలారా, ఎటువంటి గోపికలు, ఆభరణాలు ధరించినటువంటి ఓ గోపికలారా, ఈ వైభవమైన ఆయర్పాడిలో అంటే గో రేపల్లెలో అవతరించినటువంటి గోపికలారా రండి, మనందరం కలిసి కృష్ణుడి యొక్క నీరాటం ఆ గుణానుభవంలో చేరుదాము. ఎటువంటి కృష్ణుడి గురించి మనం పాడబోతున్నాము అంటే ఆ కూర్వేల్ కొడందల్నన్ అని చెప్పేటటువంటి ఆ బల్లాన్ని ఎప్పుడు చేత పట్టుకునేటటువంటి, ఈటను ఎప్పుడు చేత పట్టుకునేటువంటి నందగోపుడి యొక్క కుమారుణ్ణి మనం అనుభవిద్దాము. అలానే యశోదాదేవి యొక్క ఆ అందమైనటువంటి నేత్రాలు, కృష్ణుని చూస్తూ ఉన్నటువంటి అందమైన నేత్రాలు కలిగినటువంటి యశోదాదేవి యొక్క సింహ సింహం వంటి అంటే సింహం వంటి ఒక కుమారుణ్ణి మనము పాడుదాము. అలానే ఆ నల్లని మేనిని, ఆ ఎర్రని కళ్ళని, ఆ కృష్ణుణ్ణి, ఆ సూర్యుడు మరియు చంద్రుడిని ముఖాలుగా కలిగించినటువంటి ఆ పెరుమాల్ని మనం కీర్తిద్దాము రండి. వారిని కీర్తించి మనము ఈ పరైన వాద్యాన్ని పొంది లోకాల్లో ప్రసిద్ధంగా ఈ లో ఊర్లో ఉన్న వారందరికీ ఆనందాన్ని కలిగించే కలిగిద్దాము అని ఇది మా సంకల్పము అని చెప్తుంది గోదాదేవి. ఇక్కడితో మొదటి పాశ అనుభవం. ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశరణం. శ్రీమతే రమ్యజామా తిరుమణీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాసన్.